Hi founders, great morning to all of you. Victory with Ash వారసులందరికీ కూడా శుభోదయం. ఈరోజు ఆదివారం, కొత్త వారం మొదలైంది. ఈ రోజు వరకు మనందరం కూడా వేచి ఉన్నాం. మన యాష్ ముఫారా గారు మనకు పార్ట్ టూ అనేది మనకు డిసెంబర్ నైన్టీన్త్ నుంచి పార్ట్ టూ వస్తుందని మనకు అక్కడి నుంచి మనం ఎదురు చూస్తున్నాం. పార్ట్ టూలో పాపప్లో మనకు బ్లూ ప్రింట్ రివీల్ చేయడం కూడా అక్కడ మనకు మొత్తం అన్ని కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందని కూడా మొత్తం చూపించడం, మన భవిష్యత్ ఏముంటుంది, ఎలా ఉండబోతోంది అనేది అన్ని కూడా already it's a done deal project అని అందరికీ తెలుసు. కాబట్టి ఆ విధంగా మొత్తం అన్ని డిజైన్ చేసినటువంటి మొత్తం అన్ని కూడా స్ట్రక్చర్ అంతా కూడా మనకు అన్ని కూడా ఇంటర్ఫేస్ అన్ని కూడా మనకు చూపించేకి అన్ని కూడా అనుకూలం చేసి ఉండేవాళ్ళు. బట్ ఈ రోజు వరకు మనకు December twenty fifth Christmas festival వెళ్ళింది, January thirty first first celebrations అవి కూడా వెళ్ళిపోయాయి, ఆ తర్వాత టెన్త్ కూడా వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా వెళ్ళిపోయాయని చెప్పి మనందరం కూడా కంగారు పడుతున్నట్టుగా చాలామంది ఫౌండర్లు కంగారుతో ఉన్నట్టున్నారు. దయచేసి ఎవరు కూడా కంగారు పడే అవసరం లేదు. ఎందుకు కంగారు పడుతున్నారు నాకు అర్థం అవ్వట్లేదు. ఇది మనం అనుకున్నాం, ఇది మామూలు వ్యవస్థ అయితే కాదండి. మనందరం కూడా ఇప్పుడు దాకా వినియోగించుకుంటున్నటువంటి IT sector సంబంధించినటువంటి వ్యవస్థ కాదు. మీ అందరికీ మరీ మరీ చెబుతున్నాను, యాష్ ముఫారా గారు మన కోసం అన్ని సంసిద్ధంగా సిద్ధం చేసి ఉంచారు, అన్ని రెడీ చేసుకుంటున్నారు. ఏ విధంగా నా ఫౌండర్లు తీర్చిదిద్దాలి, ఏ విధంగా బయటకు తీసుకురావాలి, ఏ విధంగా పరిచయం చేయాలి ప్రపంచానికి అని చెప్పేసి యాష్ ముఫారా గారు నిర్ణయం తీసుకుని అన్ని కూడా దానికోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కొద్దిగా ఓర్పు సహనంతో ఇంకా మరి కొద్ది రోజులే, ఎన్ని రోజులే మనం వెయిట్ చేస్తాం, ఇన్ని సంవత్సరాలుగా వెయిట్ చేసాం. మరి కొద్ది రోజుల్లో మనం వెయిట్ చేసినట్టయితే అన్ని కూడా సవ్యంగా జరుగుతాయి. మనందరికీ కూడా మన కళ్ళకు అద్దనట్టుగా మనకి యాష్ ముఫారా గారు మన ముందుకు వచ్చి క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనల్ని గెలిపించి ప్రపంచానికి పరిచయం చేయడం జరుగుతుంది. మనల్ని గెలిపించి ప్రపంచానికి పరిచయం చేసే వరకు మనం ఓపికగా ఓర్పు సహనంతో ఉండాలి. ఉండి మన పనులు, మన ఉద్యోగాలు, మనం ఏవైతే ఉన్నాయో మన కమిట్మెంట్స్ అన్ని కూడా మనమే ఎదుర్కోవాలి, అన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు మనకు ఆరోగ్యం బాగలేకపోయినా ఎవరింటికి ఎవరికి ఉన్న సమస్యలు వాళ్ళవి మనమే ఎదుర్కోవాలి. వాటన్నింటినీ కూడా మనం అన్నీ కూడా పబ్లిక్ చేసుకుంటూ రచ్చ చేసుకుంటూ ఇబ్బంది పెట్టకూడదు. అందరూ కూడా జాగ్రత్త, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చేసుకోండి. మరికొద్ది రోజుల్లో మనం గెలిచేకి అవకాశాలు దగ్గరలో ఉన్నాయి. నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న కన్ఫర్మేషన్ ఏంటంటే క్రిస్ జాన్సన్ గారు అక్టోబర్ సెకండ్ ఆ తేదీన మనకు ఒక వీడియో కంటెంట్ కూడా చేశారు. Victory with Ash dot com website మనకు victory with Ash victory with Ash అనేది మనకు అక్టోబర్లో లాంచింగ్ అవుతుంది. యాష్ గారు మనకు మంచి వీడియో కంటెంట్ ఇచ్చారు, ఇది రియల్ జరుగుతుంది మనకు అక్టోబర్లో అని చెప్పారు. ఎస్, ఆ టైంలో మనకు October twenty fifth victory with Ash dot com వెబ్సైట్ని అఫీషియల్గా పబ్లిక్ లాంచ్ చేశారు. అంటే not only in India, not only in U S A, not only in Dubai, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై దేశాల నుంచి మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన వెబ్సైట్ లాంచ్ అయింది అఫీషియల్గా. కాపీ పేస్ట్ పనిచేయలేనటువంటి అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్. ఒక్క లింక్ని ఒక్కసారి క్లిక్ చేస్తే మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్గా అదే లింక్ని ఇంకొకరు క్లిక్ చేస్తే, అదే లింక్ని ఇంకొకరు ఎవరైనా చేసుకున్నట్టయితే అది తీసుకోదు. ఆ విధంగా డిజైన్ చేసినటువంటి అద్భుతమైనటువంటి సాఫ్ట్వేర్ టెక్నాలజీతో క్రియేట్ చేసినటువంటి ఒక మంచి ఫార్మెట్ ఉన్నటువంటి వెబ్సైట్.
మనం అనుకుంటున్నాం కదా ఇది IT sector కాదండి, మంది artificial intelligence, artificial super intelligence. రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్ ఎంతో అవసరం. అటువంటి టెక్నాలజీని ప్రపంచ దేశాలు ఎవరు కూడా, గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ కూడా ఎవరు కూడా వినియోగించుకోలేనటువంటి టెక్నాలజీని యాష్ ముఫారే గారు పరిచయం చేయబోతున్నారు చాలా గొప్పగా. అటువంటి టెక్నాలజీతో IT sector, right. ఇది మన కంపెనీ, మన కంపెనీ వ్యవస్థ యొక్క టైటిల్ కానీ, దాని యొక్క ఒక బిజినెస్ ప్లాన్ కానీ, దాని యొక్క ఒక ఫార్మేట్ కానీ ఏది కూడా ఎవరికి కూడా లీకేజ్ చేయకుండా రహస్యంగా ఉంచి చాలా జాగ్రత్తగా తీసుకొస్తున్నారు యాష్ ముఫారే గారు. మనందరం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఈ టైంలో ఇటువంటి సిచ్యుయేషన్లో మనందరం అర్థం చేసుకోకపోగా ఎవరైనా నెగిటివ్గా ఏదైనా పెడితే మీరు వాళ్ళకి ఫేవరబుల్గా ఉంటున్నారు. దయచేసి క్షమించండి ఫౌండర్స్, మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. On victory with Ash, victory with Ash on boarding members అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నది ఒకటే, ఎవరైనా ఏదైనా నెగిటివ్ వీడియోస్ కానీ ఏమైనా పెడితే మీరు చూడటం మీ తప్పది, వాళ్ళ తప్పు కాదు. వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు మీలాంటి వాళ్ళు చూస్తారని వాళ్ళు అంటే పెడుతున్నారు. అందుకే మనలో కొంతమంది దయచేసి అలాంటి వీడియోస్ చూడటం మానేయండి. సూసైడ్ చేసుకుంటాం, అవి చేసుకుంటాం, యాష్ ముఫారే గారి మీద కేసు పెడతాం, పెట్టుకోనివ్వండి. వాళ్ళ గట్స్ ఉంటే పెట్టుకోనివ్వండి, అది వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ధైర్యం వాళ్ళది, చేసుకొనివ్వండి. మాకుంది ఆన్ ఆన్ మాకుంది ఆన్ ప్యాసివ్ సృష్టికర్త అయినటువంటి యాష్ ముఫారే గారు ఇప్పుడు కొత్త వ్యవస్థలకు, కొత్త వాహనంలోకి మనకు తీసుకెళ్తున్నారు. ఆ వ్యవస్థ యొక్క డిజైనేషన్ ఎలా చేసుకొచ్చారు, ఇంతకు ముందు ఏదైనా దెబ్బతిన్నాం, ఎక్కడ దెబ్బ తినకూడదు, ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా యాక్సెప్టబుల్ చేసేటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ మ్యాండేటరీ ప్రకారం మనకి బయటకు తీసుకొస్తున్నారు. అటువంటి గొప్ప వ్యవస్థలోకి మనం వచ్చేస్తున్నాం, అటువంటి గొప్ప వ్యవస్థలోకి మనం వచ్చేస్తున్నాం. కాబట్టి అటువంటి సిస్టమ్ని యాష్ ముఫారే గారు మనకి పరిచయం చేయబోతున్నారు, అటువంటి టూల్స్ని మనకి పరిచయం చేయబోతున్నారు. ఫ్రీ టూల్స్ ప్రపంచాన్ని ఊపు ఊపేస్తున్నాయి, ఊపేయబోతున్నాయి, దగ్గరలో మనకి ముందుకు రాబోతున్నాయి. మనలందరినీ సక్సెస్ చేశాకే గ్లోబల్ లాంచ్ చేస్తారు. గ్లోబల్ లాంచ్ అనేది మార్చి, ఏప్రిల్ కావచ్చు, జూన్ కావచ్చు, ఎప్పుడన్నా చేసుకునేవ్వండి. యాష్ ముఫారే గారి యొక్క ఆయన యొక్క ఆలోచన ఆయనకు తెలుసు, ఏ టైంలో ఎప్పుడు ఏం చేయాలనేది, ఎంత టైం పడుతుంది, ఎంత టైం లోపల ఏం చేయొచ్చు అనేది అంతా ఆయనకు తెలుసు. కాబట్టి first of all founders affiliates ఎవరైతే ఇది వరకు లోపలికి వచ్చామో మనందరికీ కూడా న్యాయం చేసేంత వరకు, మనందరికీ కూడా సఫిషియెంట్గా సంతోష పెట్టేంత వరకు ఆయన గ్లోబల్ లాంచ్ చేయరు, గుర్తుంచండి. మనల్ని సంతోషపెట్టి మనల్ని గెలిపించి ఆ గెలుపు శబ్దాన్ని ప్రపంచం మొత్తం ఊపు ఊపేసి గ్లోబల్ లాంచ్ మొదలెడతారు. మనం ఓర్పు సహనంతో ఉండాలి. దయచేసి my dear founders, ninety days time మనకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది జనవరి ట్వంటీ ఫిఫ్త్, గుర్తుపెట్టుకోండి.
జనవరి ట్వంటీ ఫిఫ్త్కి October twenty fifth victory with Ash dot com website official launch తర్వాత మనమందరం కూడా వెరిఫైడ్ మెంబర్స్గా, ఆన్ బోర్డింగ్ మెంబర్స్గా ఎన్రోల్ ఎన్రోల్మెంట్ అవుతూ వచ్చాం ఎన్రోల్మెంట్ అవుతూ వచ్చాం ఇప్పుడు దాకా సక్సెస్ఫుల్గా సిక్స్ ల్యాక్స్ ప్లస్ ఎప్పుడూ అయిపోయామండి మనం. ఎవరైతే సర్వే త్రీ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళందరూ ఆ ఓ న్యూస్ ఎయిటీన్ పాపప్లోని సర్వే త్రీలో ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో everything is completed, everything is completed, అందరూ కంప్లీట్ అయిపోయాం. అన్ని రకాల పనులు ముగించారు యాష్ ముఫారా గారు. మన మన కోసమే మన పనే జరుగుతోంది. ఎవరు కంగారు పడొద్దు, మీ పనులు మీరు చేసుకోండి, మీ కమిట్మెంట్స్ ఆపకండి, మీరేముందో మీరు అది ఫైట్ చేయండి, ఫేస్ చేయండి, ఎదుర్కోండి సిచ్యుయేషన్ని, ప్రతి సిచ్యుయేషన్ ఎదుర్కోండి, తప్పు లేదు, భయపడొద్దు. మీరేం దొంగతనం చేయలేదు. మీ కుటుంబ పోషణ కోసం, మీ వాళ్ళ కోసం, మీకోసం, మీ వ్యాపారం కోసం, మీ కొత్త ఏదైనా ప్రయత్నం కోసం, మీ సంపాదన ఒక ఆర్థికోన్నతి కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో మీకున్నటువంటి లోపాల వల్ల మీరు నష్టపోయారు తప్పించి మీరు ఎవరిని మోసం చేయాలనో మీరు దొంగతనం చేయాలనో ఏది చేయలేదు. భయపడద్దండి, దర్జాగా ధైర్యంగా తలెత్తి తిరగండి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మన టైం దగ్గర పడింది. జనవరి ట్వంటీ ఫిఫ్త్ లోపు, ఈ టెన్త్ లోపు టెన్త్ లోపు జనవరి ట్వంటీ ఫిఫ్త్ లోపు ఖచ్చితంగా చూడండి. టెన్త్ పైన ట్వంటీ ఫిఫ్త్ లోపు ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతమైనటువంటి యాష్ ముఫర్ గారి నుంచి వచ్చే మనం కొత్త అద్భుతమైనటువంటి న్యూస్ని మనం చూస్తాం. సంతోషంగా, ఉల్లాసంగా <coughs> లర్నింగ్ కోర్సులకు మనం ఎంటర్ అవుతాం. లర్నింగ్ కోర్స్ ఆనందంగా ఉత్సాహంగా పాల్గొంటామని చెప్పి మనకి మైకెలిస్ గారు ఏనాడో చెప్పారు డిసెంబర్లో. వాళ్ళందరూ మేధావులండి, వాళ్ళంతా చూసేశారండి, మనమే చూడండి. యాష్ ముఫారా గారికి నమ్మకస్తులు, నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన వ్యవస్థకు సంబంధించినటువంటి వాళ్ళు, ప్రీమియర్ ప్రయారిటీ ప్లేస్మెంట్ ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ యాష్ ముఫారా గారు మన వ్యవస్థల గురించి వాళ్ళకి పరిచయం చేసి ఉండొచ్చు. మనం ఆలోచన చేయాలి, ఆలోచన చేసే టైం వచ్చింది. మీరు నెగిటివ్ వీడియోస్ ఎవరో పెట్టారని, ఎవరో చచ్చిపోతారని, ఎందుకంటే అవసరమేముందండి? చచ్చిపోయేంత అవసరమేముంది ఇక్కడ? అవసరమేముంది చెప్పండి? ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఒక్కొక్క ఫౌండర్ ఒక్కొక్క ఫౌండర్ ఒక ఫౌండర్ పొజిషన్ కోసం తొంభై ఏడు డాలర్లు ఒకటి, నూట నలభై మూడు డాలర్లు ఒకటి, తొంభై మూడు డాలర్లు ఒకటితో మనం ఫౌండర్షిప్ దక్కించుకున్నాం. ఒక్క ఫౌండర్ అకౌంట్ ఐడి మన ఇష్టపూర్వకంగా, మన స్వార్థపు ఆలోచనతోటి, మన దురాశతోటి దిక్కులేనన్ని ఐడీలు చేసుకున్నాం. అది మన తప్పు. కానీ యాష్ ముఫార్ గారు మీరు చేసుకున్నాని చెప్పారా? మీరే చేసేసుకున్నారు, మనమే చేసేసుకున్నాం, నేను చేసుకున్నా, మీరు చేసుకున్నారు. అది మన తప్పు, మన తప్పు. అలాంటి తప్పులన్నింటినీ కూడా మీరు ఎవరు కూడా ఏది కూడా పెట్టుకోకండి దయచేసి. అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, don't worry, everything will be clear. మనకి ఎవరికి కూడా ఒక్క ఐడి కూడా మోసం చేయరు యాష్ ముఫారా గారు. ప్రతి ఒక్క ఐడి కూడా మిమ్మల్ని మోసపోయేటట్టుగా చేయను. ప్రతి ఐడి కూడా మీరు పోగొట్టుకునే విధంగా నేను చేయను. ప్రతి ఒక్క దాని నుంచి కూడా మీరు లబ్ధి పొందే విధంగా నేను డిజైన్ చేశాను. నేను మీ ముందుకు వచ్చి మాట్లాడతాను, ఆ రోజు మీకు చెప్తాను. ఒక ఐడినే మీకు సరిపోతుంది మీ కుటుంబం మొత్తం కోసం, మీ ఫ్యామిలీ కోసం.
మన యాష్ ముఫార్ గారు ఎప్పుడు మనకి ఈ అవకాశాన్ని బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ కల్లా మీరు ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ప్రతి ఒక్కొక్కరు ఉంటారంటే, ఆ స్థాయికి మనకి తీసుకెళ్తారంటే ఈరోజు మనం ఎలా ఉండాలి?
నీ వెనక నడిచే వేల మంది నీవే వారు.
దయచేసి అదేనండి మనకు జరుగుతున్నది. దయచేసి మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్లీజ్ my స్నేహితులారా, మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ అందరికీ చెప్పేది ఒకటేనండి.
నీ వెనక నడిచే వేల.
దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా యాక్టివ్గా ఉండండి, ఆనందంగా ఉండండి. మరికొద్ది రోజుల్లోనే మనకు అన్ని కూడా యాష్ ముఫార్ గారు మన మన ముందుకు వచ్చి బ్లూ ప్రింట్ రివీల్ కూడా చేయడం జరుగుతుంది. పార్ట్ టూలో జరగబోయేది కూడా అదే. పార్ట్ త్రీ, పార్ట్ టూ రెండు కూడా ఒకేసారి వచ్చి చెప్పే విధంగా ఉండొచ్చు. ఎందుకంటే టైం తీసుకుందంటే ఊరినే కాదు, బ్యాక్ ఎండ్ ప్రాసెస్ చాలా <coughs> బీభత్సమైనటువంటి కార్య కార్యాచరణ జరుగుతుంది. మనందరం కూడా గమనించాలి, దయచేసి గమనించాలి. ఓకే, నాకు ఈరోజు ఇంత మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా నిజంగా అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చారు మీరందరూ. ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే మాత్రమే నేను ఆడియో చేస్తానండి. ప్రతిసారి ఆడియో చేసాక నాకు ఇష్టం ఉండదు. దయచేసి గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ ఆడియో చాలా ఉపయోగకరం. ఇది జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా మీకు ఇది పనికొస్తుంది ఈ ఆడియో. నెక్స్ట్ అప్డేట్లు మీకు వస్తాయో రావో నాకు తెలియదు, బట్ ఈ అప్డేట్ మాత్రం నేను మీకు పక్కా ఇస్తున్నాను. ఏదైనా మరికొద్ది అప్డేట్ అఫీషియల్గా మనందరికీ కూడా పాపప్లో ఏదైనా రాగలిగినట్టయితే తప్పకుండా మీ అందరికీ చేరవేస్తాను. మనోళ్ళంతా ఉన్నారు మన గ్రూప్లో, అడ్మిన్స్ ఉన్నారు, వాళ్ళు చేస్తారు, మీకు సపోర్ట్ చేస్తారు. Don't worry, be happy. మీరందరూ సంతోషంగా ఉండాలి, ఎవరు కూడా బాధపడే అవసరం లేదు. ఈ ఆదివారం బాగా ఎంజాయ్ చేయండి. ఈ వారంలో ఏదో ఒక గొప్ప విషయం జరగవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ జరగవచ్చు. ఈ వారం గొప్ప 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 రోజు ఒకటి రావచ్చు మనకు. అన్నిటికీ కూడా డబ్బుతోనే పోల్చకండి. యాష్ ముఫారే గారు మనకి ఏం కావాలని కూడా pin to pin, process to process, step by step, core to core మనకు అన్ని కూడా నీట్గా ఆయన చేస్తూ వెళ్తున్నారు. ఆయనకు మనం సపోర్ట్గా ఉందాం. ఓకే, ఇది నా యొక్క మీ అందరికీ కూడా విన్నపం అండి. విన్నపం అనుకోండి, ఇది నా నా రిక్వెస్ట్ అనుకోండి, పర్సనల్ రిక్వెస్ట్. ఎందుకంటే ఎవరు కూడా కోపపడద్దు, అధైర్యపడద్దు, నిరుత్సాహపడద్దు. నెగటివ్ వీడియోస్ ఫస్ట్ చూడొద్దు, కిక్అవుట్ చేయండి. ఎటువంటి వాళ్ళు ఏది నెగటివ్ వీడియోస్ పెట్టినా మేము అలా అవుతున్నాం, ఇలా అవుతున్నాం, ఇలా అవుతున్నాం, ఓకే, వాళ్ళ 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 విధిరత మనం ఏం చేయలేం. వాళ్ళు తీసుకునే డెసిషన్కి మనమేవరండి? ఎవరి కర్మకి ఎవరు కర్తలండి? కాన్ఫిడెన్స్గా ఉండాలి. కాన్ఫిడెన్స్. మన సిస్టమ్, మన వ్యవస్థ అలాంటి పవర్ఫుల్ సిస్టమ్. యాష్ ముఫారా గారు ఉన్నంత వరకు భయపడే అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. తమాష్ కాదు ఆయనతో పెట్టుకోవడం. అంత చేస్తున్నారు మన కోసం, ఎంతో పెద్దగా గొప్పగా చేస్తున్నారు. చిన్న వ్యక్తి కాదు ఆయన, చాలా గొప్ప వ్యక్తి. తెలియకున్న వ్యక్తులు మాత్రమే, ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు మాత్రమే ఏవేవో చేస్తుంటారు. అటువంటి పనులు మీరు పెట్టుకోవద్దండి. మీరు దయచేసి వాటన్నింటినీ కూడా కిక్అవుట్ చేయండి. అటువంటి వ్యక్తులకి మీరు ప్రోత్సహించొద్దండి. అటువంటి వీడియోస్ ఏమైనా వస్తే కూడా దయచేసి ఎవరికి ఎవరు కూడా వైరల్గా ఫార్వర్డ్ చేయకండి. ముఖ్యంగా నాకు చేయొద్దండి, తిక్క రేగుతుంది నాకు, నాకు చేయొద్దండి. ఎవరన్నా చేశారనుకోండి, వాళ్ళు ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే మరొక్కసారి చెప్తున్నానండి, నాకు ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే బ్లాక్ చేసేస్తాను ఇమీడియట్గా. మీ కాల్స్ ఆ నంబర్ కూడా డిలీట్ చేసేస్తాను, బ్లాక్ చేసే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటా. దయచేసి ఎవరు కూడా పంపించద్దండి నాకు నెగటివ్ వీడియోస్ పంపించద్దండి. మన యాష్ ముఫారా గారి మీద కానీ, కంపెనీ వ్యవస్థ మీద కానీ, ఫౌండర్ల మీద కానీ, లీడర్స్ మీద కానీ ఏదైనా తప్పుడు ప్రచారాలు ఎవరైనా చేస్తే మాత్రం తుప్పు రేగొట్టండి. మీరు ఎక్కడో అక్కడే సోషల్ మీడియాలోనే చేయండి, ఏం పర్లేదు, నో ప్రాబ్లం. సోషల్ మీడియాలో ఎదుర్కోండి, వాళ్ళందరినీ కూడా తిప్పికొట్టండి. మీరు చావడానికి వీడియోలు తీసి పెట్టడం ఏందండి ఇది? అసహ్యంగా ఉంది, చూ వినడానికి అసహ్యంగా ఉంది. చచ్చే వాళ్ళు ఎవరు కూడా వీడియోలు తీసి పెట్టరు. చచ్చిపోయి చచ్చిపోయిన తర్వాత ఆ వీడియోలు ఆటోమేటిక్ బయటకు వస్తాయని చెప్పండి. పనికి మాలిన అంటున్నారు వీళ్ళంతా. ఏదో వాళ్ళకి వాళ్ళకైతే కుటుంబ కష్టాలు లేదో ఆ చేతులారా చేతులారా బిజినెస్ అంతా ఏవో చేసుకుని జనాల్ని మోసం చేసి డబ్బులంతా ముంచేసి ఏదో నాశనం చేసుకుని చేస్తాం, మేము చేస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తామంటే అటువంటి వాళ్ళకి మీరు ఎలా రికమెండ్ చేస్తున్నారండి బాబు? మన వ్యవస్థ నుంచి ఎవరు చెడిపోలేదు, ఎవరు చెడిపోరు కూడా. ఈ వ్యవస్థ ఏంటి అనేది అందరికీ తెలుసు. A I I T company, artificial super intelligence information technology company. మన వ్యవస్థ వస్తుంది, మన వ్యవస్థ చేస్తుంది. మనందరికీ కూడా ఎల్సీలు కూడా అన్ని అప్డేట్లు ఇస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు, ప్రతి వారం వస్తూనే ఉన్నాయి. అందరం చూస్తున్నాం, చదువుకుంటున్నాం. ఈ విషయాల్ని అర్థమయ్యేటట్టుగా చెప్పండి my dear friends. Negative వీడియోస్ని చూడొద్దండి, అలాంటి వాళ్ళకి రికమెండ్ చేయొద్దండి, కిక్అవుట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, దయచేసి మీరందరూ కూడా కాన్ఫిడెన్స్గా ఉండండి. మరికొద్ది రోజుల్లో మనందరం కూడా కొత్త భవిష్యత్ చూడబోతున్నాం, కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టబోతున్నాం. ఎవరు భయపడద్దు, డీలా పడద్దు. గ్లోబల్ లాంచ్లకి ఇది మనకి సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తున్నాను, అందరూ అక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నారు. మార్చ్ అవుతుందంట, జూన్ అవుతుందంట, అవన్నీ మనకు అవసరం లేదండి, మనకు అవసరం లేదు. మనకి ఏమి అవసరం అవ్వాలో, ఏం కావాలో అవి యాష్ గారికి తెలుసు. అవన్నీ సమకూర్చిన తర్వాతే గ్లోబల్ లాంచ్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనందరికీ కూడా సిద్ధం చేయడానికి, మనందరినీ ప్రపంచానికి పరిచయం చేయడానికి ఏవైతే కావాలో ఆ ప్రక్రియ ఇప్పుడు నడుస్తోంది, బ్యాక్ ఎండ్ ప్రాసెస్. అది కంప్లీట్ అవ్వగానే మనం అన్ని కూడా సాఫీగా చేసుకుంటూ ముందుకెళ్దాం. ఆనందంగా అందరం కూడా కలిసి గెట్ టుగెదర్ పార్టీలు కూడా చేసుకుందాం వెరీ సూన్. అందుకోసం మీరు ప్లాన్ చేసుకుని హుషారుగా ఉండండి, దయచేసి హుషారుగా ఉండండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి. మీ ఆరోగ్యాలు జాగ్రత్త. మార్కెట్లో పోయేటప్పుడు, బైక్లో పోయేటప్పుడు, వచ్చేటప్పుడు, దయచేసి కారులో ప్రయాణం చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు, వర్షం పడేటప్పుడు ఆ లైట్ పోల్స్ దగ్గర, ఆడ ఈడ కరెంటు దగ్గర జాగ్రత్తగా ఉండండి my dear friends. ఇంట్లో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఇంట్లో భార్య పిల్లల్ని జాగ్రత్త చూసుకోండి, అమ్మా నాన్నల్ని జాగ్రత్త చూసుకోండి, అక్క చెల్లెళ్ళను అన్నదమ్ముళ్ళని జాగ్రత్త చూసుకోండి. మీకు ఎవరి మీద అయితే బాధ్యత ఉందో అందరినీ జాగ్రత్తగా చూసుకోండి my dear friends. Present మనకున్నటువంటి బాధ్యత అదే, ఇంకా వేరే ఏది లేదు. మనందరి బాధ్యత యాష్ ముఫరే గారు తీసుకున్నారు. మనం భయపడే అవసరం లేదు. మంచి చేతుల్లో మనం ఉన్నాం, చల్లగా ఉన్నాం, భయపడే అవసరం లేదు. అవి చల్లని చేతులు, ఆ చేతుల్లో.